చెప్పండి, మీ పేరు చెప్పి.
నమస్తే అండి, నా పేరు, నాది పెనమలూరు నియోజకవర్గం. ఈరోజు ఇక్కడ మనం చూస్తే బోడే ప్రసాద్ గారికి బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో అయినా మినిమం 20,000 మెజారిటీతో గెలుస్తారు. మేము మా పెనమలూరు నియోజకవర్గం, మాది ఎట్లా నియోజకవర్గం, మాకు సిటీకి దగ్గర, అటు పల్లెటూరు దగ్గరగా ఉంటుంది. మేము ప్రశాంతమైన వాతావరణం ఉండాలని కోరుకుంటాం. ఎవరో వచ్చేసి అడ్డ రోడ్డు నుంచి వచ్చేసి ఇక్కడ అడ్డంగా నిలువు దోపిడీ చేద్దామంటే కుదరదు. అక్కడ ఇంటి మీద కూడా ప్రశాంతంగా ఉండేటట్టే ఎన్నుకున్నాం ఎవరైనా. మరి పిలిస్తే మనిషిలాగా ఉంటారు, మా ఇంట్లో మనిషిలాగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరికైనా ఈ నియోజకవర్గంలో ఏ వార్డులోకి వెళ్ళినా సరే ఎవరైనా చెప్తారు ఈ పేరు అట్లా అట్లా ఉంటుంది. అట్లా ఆ విధంగా ఆయన ప్రచారం కూడా దూసుకెళ్ళిపోతున్నారు. అక్కడ జనం కూడా చాలా మంది కామ్గా ఉన్నారు. ఎందుకు ఇప్పుడు కాదు ఓటేసి చూపిద్దాం మనం అంటే ఏంటి అనే కామ్గా ఉన్నారు చాలా మంది. ఇప్పుడు మనం చూసుకుంటే అందరూ అండర్ క్యాస్ట్ ఎవరైనా సరే, ఎస్సీ ఎస్టీ ఎవరైనా, బీసీ వాళ్ళైనా ఓసీ వాళ్ళైనా అందరూ ఒకే మాట అందరి నోట్లో నుంచి వచ్చేది మన ఊరే మన ఫ్యామిలీ అనే వస్తుంది. ఈ రోజు ఈ జనం ఎట్లా ఉన్నారంటే వాళ్ళకు వాళ్ళకు ఈవెన్ కింద వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా అందరూ ఏమనుకుంటున్నారంటే మేము మా పిల్లలు మా పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఎలా ఉండాలి. ఇప్పుడు అందరికీ దాదాపు కింద వాళ్ళు కూడా ఎట్లా ఉన్నారంటే వాళ్ళు 10th inter first వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళకి మళ్ళీ కూలీలా చేసుకోవాలని అనుకోవట్లేదు. అందరూ మైండ్ సెట్ మారింది. వాళ్ళ మైండ్ కూడా ఎలా ఉందంటే మా పిల్లలు కూడా సాఫ్ట్వేర్ జాబ్ లేకపోతే ఏదో ఒకటి వాళ్ళైతే డాక్టర్ యాక్టర్ ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి చేయాలని కోరికలోనే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ప్రజల్లో మాత్రం బ్రహ్మాండమైన మార్పు వచ్చింది ఇక్కడ. ఎందుకంటే ఈ 10 ఆల్మోస్ట్ 20 రోజులు ప్రచారాలు అన్నీ చూస్తే కూడా ఎట్లా ఉందంటే విశేషమైన జనం అసలు బాగా వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు నువ్వు నా మనిషి, నా ఇంట్లో మనిషి, మా పెద్ద బిడ్డలాగా ఉంటున్నావు అని అంటున్నారు ప్రతి ఒక్కరు. ఆ విధంగా ఇట్లా ప్రచారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా మేము అనుకున్న దానికంటే ఇంకెక్కువ మెజారిటీతోనే విజయం సాధిస్తారని నేను మెయిన్గా కోరుకునేది ఏంటంటే మాకు ముందు రావాలి, పైన చంద్రబాబు గారు రావాలి. చంద్రబాబు గారు వస్తే కూడా మనకి డెవలప్మెంట్ ఉంటుంది, ఇన్ఫ్రా ఉంటుంది, అన్ని విధాలుగా అన్నీ వస్తాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఇక్కడ మనకి 1914 2014లో మన చంద్రబాబు గారు హెచ్సిఎల్ కంపెనీ తీసుకొచ్చారు. 2016లో 6,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఎప్పుడైతే 2019లో ఈ జగన్ ప్రభుత్వం వచ్చిందో ఈరోజు 1000 మంది కూడా లేరు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు అప్పుడు హెచ్సిఎల్ అక్కడ ల్యాండ్స్ ఇచ్చారు, వాళ్ళ సొంతగా బిల్డింగ్ కూడా కట్టి ఆగిపోయి వెళ్ళిపోయారు. ఈరోజు అట్లా ఉంది ఇక్కడ పరిస్థితి. డెవలప్మెంట్ అనేది లేదు. రోడ్ల మీద చూస్తూనే ఉన్నారు, ఎవరైనా వెళ్ళటానికి లేదు, ఏమీ లేదు. జనం అన్ని ప్రతిదీ కూరగాయలు, నూనె, పప్పు దినుసులు అన్నీ పెరిగిపోయాయి. ప్రతి ఒక్కటి ఏది కొనుక్కుంటా కూడా లేదు. కూలి పని చేస్తున్న వాళ్ళు కూడా సాయంత్రం వచ్చి 200-300 ఉంటే ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురికి ఆ 300 సరిపోతున్నాయి ఖర్చులకి.
ఇప్పుడు ఎట్లా ఉందంటే బటన్ నొక్కి 10 రూపాయలు ఇస్తున్నారు, సాయంత్రం అయ్యేపాటికి ఇంకో బటన్ నొక్కి 100 రూపాయలు లాగేస్తున్నారు జనాలు. ఈ విధంగా చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం. మాకు ఇక్కడ జోగి రమేష్ అని ఒకరు వచ్చారండి వైసీపీ నుంచి. ఆయన అడ్డు రోడ్లో ఉంటారంట, ఆయన ఇబ్రహీంపట్నం దగ్గర అడ్డు రోడ్లో ఉంటారంట. తెరంలో తర్వాత కొరతేమో మైలవరం వచ్చారు, మైలవరం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మా వాళ్ళు గట్టిగా కొడితే వెళ్ళి అడ్డు రోడ్లోనే కూర్చుంటారు. దానిలో డౌటే లేదు.
వైఎస్ఆర్ పార్టీలో అభివృద్ధి జరిగిందా ఈ పెనమలూరు నియోజకవర్గానికి?
ఈ ఐదేళ్ల పరిపాలనలో
మా నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. అభివృద్ధి అంటే అదే కదండి, మరి రోడ్లు వేయలేదు కదా, రోడ్లు గుంటలు, మరి అభివృద్ధి జరిగినట్టు వాళ్ళ లెక్క ప్రకారం రోడ్లు అన్ని గుంటలు పడిపోయి మరి వాళ్ళ దృష్టిలో చెడు ఆలోచన వాళ్ళందరికీ చెడు అన్నీ అయ్యే కదా. మరి అభివృద్ధి అంటే ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు ఈ నియోజకవర్గం సందుల్లోకి వెళ్ళాలంటే వాళ్ళ రోడ్లు వేసారా?
ఎన్ని వేల మెజార్టీతో గెలవబోతాడు?
మేము మినిమం ఎట్ట కాదన్నా 20,000 ప్లస్ మెజార్టీతోనే ఉంటుంది. 2014లో 33,000తో గెలిచామండి. ఓకే, అది కూడా రిపీట్ అవుతుంది నాకు.
రాజ
ఎందుకంటే జనం వచ్చేదాన్ని బట్టి ఇప్పుడు 20,000 అనుకుంటున్నాను. ఆ రోజు ఓటింగ్ శాతం కనుక ఎక్కువ ఉంటే కనుక 33,000 ఈజీగా రాస్తుంది.
వైఎస్ఆర్ పార్టీపై ప్రజా వ్యతిరేకతనే మీకు కలిసి వస్తుందంటారా?
ప్రజా వ్యతిరేకత కంటే కొద్ది జనాలు మైండ్ సెట్ మారిందని చెప్తున్నాను. ఎందుకంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఈరోజు చంద్రబాబు వస్తేనే మనకు డెవలప్మెంట్ జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ప్రజా వ్యతిరేకత ఉందండి, 100% ఉంది వ్యతిరేకత. ఇప్పుడు వాళ్ళ గురించి మనం అనుకు మాట్లాడుకోవడం కూడా వేస్ట్ ఆఫ్ టైం మనకి. ఎందుకంటే జనం మారారు. ముందల జనం ఏమనుకుంటున్నారంటే మనకు ముందర ఇది కావాలి, డెవలప్మెంట్ కావాలి, మనం ఏంటి, మన ఎట్లా నుంచోవాలి మన కాళ్ళ మీద అనేది స్వతంత్రంగా వచ్చేసారండి ప్రతి ఒక్కరు.
ఓకే, మీరు మాట్లాడండి.
నా పేరు యశ్వంత్, నేను పెనమలూరు మండలం వాసిని. ఈ మండలంలో ఈ కాన్స్టిట్యున్సీలో బోడే ప్రసాద్ గారు మళ్ళా 2014 రిపీట్ చేయబోతున్నారు. అత్యధిక భారీ మెజార్టీతో ఈ మండలంలో గెలవబోతున్నారు. ఈ కాన్స్టిట్యున్సీ ఈసారి ఈ జిల్లాలోనే ఎక్కువ మెజార్టీ వచ్చినా ఆశ్చర్యపోతుంది. ఓకే.
మీరు చెప్పండి.
బంగారాల అబ్రహం, కోరంగి, పెనమలూరు నియోజకవర్గం. బోడే ప్రసాద్ గారు మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. 2014 మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇక్కడ టోటల్ 42 గ్రామాల్లో లోకల్ 4 లోకల్ వచ్చింది. ఎక్కడి నుంచో వచ్చాడు, మళ్ళీ ఉంటాడో ఉండడో తెలియదు. ఓడిపోతే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మన పెనమలూరు వాసి, మన కోరంగిలో పుట్టి పెరిగి పెట్టడానికి బోడే గారికి బ్రహ్మరథం పడుతున్నారు, మంచి ఆలోచనతో ఉన్నారు, అభివృద్ధి కోసం ఆశిస్తున్నారు.
ఈ ప్రభుత్వంలో మాత్రం శూన్యం మొత్తం అంతా కూడా. ప్రజల అనారోగ్యం, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరూ కూడా సైలెంట్ ఓటింగ్తో ఉంటారు. 2014 వస్తుంది, చంద్రబాబు గారు సీఎం అవుతున్నారు. కంపెనీలు వస్తే అభివృద్ధి ఉంటుంది, సంపద సృష్టిస్తారు, అనుకున్నాయన్నీ కూడా సూపర్ సిక్స్ మొత్తం అన్ని కూడా సూపర్గా చేస్తారు. ప్రజలందరూ కూడా ఆదరిస్తారు, రెడీగా ఉన్నారు.
మరి ఇప్పుడు రాజధాని అనే కళ నెరవేరుతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారు?
ఖచ్చితంగా ఈ సంవత్సరంలో చేస్తాడు ఆయన. కొన్ని తరాలకి ఆదర్శంగా నిలుస్తారు. గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళందరూ చెప్పుకోవట్లేట్లాగా చంద్రబాబు గారిని కూడా ఖచ్చితంగా చెప్పుకుంటారు 10 తరాల వరకు.
అవును.
నా చేస్తా రెడీగా ఉన్నాడు ఆయన. ఏది ఏమీ కావలేదు, ఖచ్చితంగా ఇంకా 15-20 సంవత్సరాలు ఉంటాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ మాకు చూసేయాలి.